ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వడ్డెర సోదరి సోదరీమణులకు
ఆ! అయింది అమ్మో! వద్దు బ్యాంక్ ఏంటి
హృదయపూర్వక సాదర ధన్యవాదములు.
బ్యాంక్ అట్టే ఉంటుంది. నా దెబ్బ
మనము మన రాష్ట్ర రాజధానిలోని విజయవాడలో
ఓల్డ్ is gold లాగా మైనస్ ప్లస్‌లో వచ్చేసింది.
తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జనవరి నెల 11వ తేదీన 2025వ సంవత్సరమున
అది. ఆ!
రేనాటి తొలి స్వాతంత్ర సమరయోధులు ఆయన 227వ జయంతి సందర్భంగా
తోక లేకపోతే చచ్చిపోతున్నా ఈ తోక చేసేటప్పుడు చేశాడు.
మనము మన వడ్డెర హక్కుల కోసము మహాసభను ఏర్పాటు చేయబోతున్నాం.
ఆ? ఆ! అది దాన్ని నేనే రమ్మన్నాను, చచ్చిపోతానని నవ్వుతూ చచ్చిపోతాడంతే.
మనము అజెండాలో దాదాపు 7 సమస్యలను క్రోడీకరించి
అది అది క్యారెక్టర్ ఇంకా అదే కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
రాష్ట్రంలోని వడ్డెర్లకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చారు. కానీ 250 నుంచి 500 కోట్లు బడ్జెట్ మంజూరు చేయమని కోరుచున్నాం ఈ మహాసభ సందర్భంగా. అదేవిధంగా క్వారీలలో, నాపరాయి గనులలో 30% నుంచి 35% వరకు వడ్డెర్లకు రిజర్వ్ చేయాలని కోరుచున్నాం. కాంట్రాక్టు పనులలో అన్ని డిపార్ట్మెంట్లలో 25 నుంచి 30% పనులు వడ్డెర్లకు రిజర్వ్ చేయమని కోరుచున్నాం. డిపాజిట్ లేకుండా నామినేషన్ పద్ధతిన వడ్డెర్లకు ఇస్తే ఆర్థికంగా బలోపేతం కావడానికి అవకాశం ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అదేవిధంగా ఇప్పుడు అధునాతన టెక్నాలజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలో వడ్డెర వృత్తిలో రకరకాల యంత్రాలతో పనులు చేయడం జరుగుతున్నది. కాబట్టి అధునాతన యంత్రాలు అనగా జేసీబీ, ఇతరత్ర ఎలక్ట్రానిక్ యంత్రాలను కూడా వడ్డెర్లకు ఆదరణ పథకం కింద ఉచితంగా సహాయం చేస్తే వడ్డెర మహిళలు, వడ్డెరలు ఆర్థికంగా వెనకబడినారు, వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇతోధికంగా బలోపేతం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆదరణ పథకం కింద అధునాతన పనిముట్లు మంజూరు చేయాలని కోరుచున్నాం. రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం బీసీ డిక్లరేషన్ ఇచ్చింది ఎన్నికల ముందు. ఆ బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన హామీల మేరకు పూర్తి స్థాయిలో వడ్డెర్లకు ఆ హామీలను నెరవేర్చాలని కోరుతూ ఈ మహాసభలో మనం ముఖ్యమంత్రి గారిని,
మీ పేరు డిసిగ్నేషన్? మీ పేరు డిసిగ్నేషన్?
డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి దేవి గారిని మనం కోరుచున్నాం. అదేవిధంగా మనం ఏకమై ఐకమత్యంతో ఈ మహాసభను జయప్రదం చేయాలని కోరుచున్నాం. అత్యున్నత ఉత్సాహంతో అందరూ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలోని వడ్డెర్లంతా ఏకమై ఒక్క తాటి మీదకి రావాలని, విజయవాడకు చేరుకోవాలని వడ్డెర్లందరికీ డాక్టర్ బత్తుల సంజీవరాయుడైన నేను, జాతీయ బీసీల కార్యదర్శిని అయిన నేను వడ్డెర్లకు హృదయపూర్వక సాదర ఆహ్వానాన్ని చేస్తున్నాను. దుర్గమ్మ ఆశీస్సులు మనకు ఎప్పుడూ మన వెన్నంటే ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.